ఈ నెల 21న rajannasiricilla జిల్లా మున్నూరు కాపు సంఘం ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య తెలిపారు. vemulawada మున్నూరు కాపు నిత్యన్న సత్రంలో జిల్లాకు చెందిన 13 మంది మున్నూరు కాపు మండల అధ్యక్షులతో ఆయన సోమవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్నూరు కాపు సత్రంలో ఈ నెల 21న జిల్లా అధ్యక్ష ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంఘం ఎన్నికల కోసం 8 గంటల నుంచి 9 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తామని, ఓటింగ్ సమయం 11 గంటల నుంచి 2 గంటల వరకు, కౌంటింగ్ 3 గంటల నుంచి ప్రారంభిస్తారని ఆయన తెలిపారు. ఎన్నికల్లో జిల్లా అధ్యక్షులుగా నిలబడే సభ్యులు గెలిచాక ఏం చేస్తారో అని చెప్పి ఓట్లు అడగాలని అన్నారు. అలాగే మద్యం గానీ డబ్బులు గానీ పంచే ప్రయత్నం చేస్తే నామినేషన్ వేసిన అభ్యర్థి నామినేషన్ తొలగిస్తామని ఆయన తెలిపారు. ఈ ఎన్నికలకు హడక్ కమిటీ సభ్యులుగా 6గురిని నియమించారు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, పటేల్ ఐక్యత, పటేల్ ఐక్యత, పటేల్ ఐక్యత.
వచ్చే ఆదివారము 21 తారీఖు మండల అధ్యక్షులు అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి వాళ్ళ లిస్టు తీసుకువచ్చి శుక్రవారం నాడు అందజేయాలని ఒక తీర్మానం చేసినారు. ఇంకా ఈ ఓటు హక్కులో పాల్గొనే వాళ్ళు పోయినసారి జరిగినట్టు ఎన్నికల్లో ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే ఈ జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకోబడుతుంది. మరి మండల అధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శి కూడా ఓటు వేయవచ్చు. ఇప్పుడు ఏదైతే 21 తారీఖు ఉదయము 8 గంటలకు జిల్లా అధ్యక్షుడిగా పోటీ చేసే వాళ్ళు ఉదయం 8 గంటలకు నామినేషన్ వేయాలి. వారు నామినేషన్ వేసాక 9 గంటల నుంచి 10 గంటల లోపల ఎవరైతే నామినేషన్ వేస్తారో వచ్చిన గ్రామ అధ్యక్షులు, కార్యదర్శులు అందరి సమక్షంలో వారిని మాట్లాడియడం జరుగుతుంది. మరి నేను అధ్యక్షునిగా నన్ను గెలిపియండి, గెలిపిస్తే నేను ఈ కార్యక్రమాలు, ఈ పనులన్నీ చేస్తా అని అధ్యక్షుడు వాళ్ళు తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత దాని తర్వాత 10 గంటలకు విడ్రాలు కార్యక్రమం ఉంటుంది. మరి ఏదైతే అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకుందామని తీర్మానం చేస్తే ఏకగ్రీవంగా యునానిమస్గా జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. తర్వాత బాడీ కూడా 15 మందిని బాడీ కూడా కంప్లీట్ ప్రధాన కార్యదర్శి కానీ, వైస్ ప్రెసిడెంట్స్ కానీ, మిగతా ఏ పోస్టులున్నా కూడా వెంటనే నిర్ణయం చేసి ప్రకటించడం జరుగుతుంది. లేదు యునానిమస్ ఇలా కాకపోయినట్టయితే 10 గంటలకు ఓటింగ్ ద్వారా ఎవరైతే అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల ఓటింగ్ ద్వారానే వారికి మేము ఒక వైట్ స్లిప్ అందజేస్తాము. దానిలో మీరు ఎవరిని అధ్యక్షుని ఎన్నుకోవాలంటే వాళ్ళ పేరు రాసి డబ్బలు వేయాలి. ఇంకా మేము గుర్తులు కేటాయించడము, ఈ ఓటింగ్ మరి పెట్టడము పోయినసారి కూడా ఏంటంటే అంత మిస్యూజ్ అయిందని అందరు ఈరోజు వద్దని తెలియజేసినందుకు వారు చెప్పిన మండలాధ్యక్షులు చెప్పిన పద్ధతి ప్రకారంగానే ఆ ఎన్నికలు చేయాలనే నిర్ణయం చేస్తాం. కాబట్టి 10 గంటల నుండి 2 గంటల వరకు ఓటింగ్ జరుగుతుంది. 2 గంటల నుంచి 3 గంటల వరకు లెక్కింపు అయిన తర్వాత అధ్యక్షుడిని ప్రకటించి మిగతా కమిటీని కూడా కమిటించడం జరుగుతుందని నేను ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు అందరు కూడా తెలియజేస్తున్నాను. మరి అడే కమిటీ సభ్యులు కూడా దీనికి ఒక ముగ్గురిని అడే కమిటీ సభ్యులు చేశాము. ఈ కమిటీలో ఈ ఎన్నికల నిర్వహణలో 13 మండల అధ్యక్షులు బాధ్యులుగా ఉంటారు. తర్వాత పట్టణ అధ్యక్షులు, vemulawada పట్టణ అధ్యక్షుడు మరియు సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు కూడా బాధ్యుడుగా ఉంటారు. దాని తర్వాత కూడా ఒక 6గురిని అడే కమిటీ మెంబర్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. అడే కమిటీలో ఉన్న వాళ్ళు మాత్రం జిల్లా అధ్యక్షుడు కూడా పోటీ చేసే అర్హత ఉండదు. కాబట్టి మేము జిల్లా అధ్యక్షుడిగా పోటీ అయిన వాళ్ళనే అడే కమిటీలో తీసుకున్నామని కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాము. ఏదైతే మీరు ఒక బాధ్యతగా మీరు ప్రచారం చేసుకోవచ్చు, కానీ ఎవరైనా కానీ డబ్బులు కానీ ఏదే కానీ అది మాత్రం ప్రలోభాలు గిట్లా పెట్టినట్టయితే ఏదైతే మీరు నామినేషన్ వేసినాక కూడా వారిని రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జిల్లా అధ్యక్షుడు కమిటీ బాడీ ఏర్పాటు చేయాలని మేము అనుకున్నాము. కాబట్టి దయచేసి ఇది గమనించాలి. ఎవరు జిల్లా అధ్యక్షుడిగా పోటీ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ, ఏదైతే 21 తారీఖు ఉదయము మార్నింగ్ ప్రతి ఒక్క ఈ జిల్లాలో ఉన్న గ్రామ సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులందరూ మున్నూరు కాపు నిత్యాన్న సత్రంలో 8 గంటల వరకు హాజరు కావాలని నేను వారిని అందరినీ కోరుచు, ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మరియు అడే కమిటీ సభ్యులు మరి ముఖ్యులందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ కూడా నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.